నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కడప నుంచి tirupati కి ఒక పని మీద అయితే వెళ్ళడం జరిగింది. పని మీద వెళ్ళి తిరిగి వచ్చేటప్పటికి మూడు రెండున్నర మూడు అయితే అయిపోయింది. ఆకలి అయితే ఫుల్ ఆకలిగా ఉన్నిందనమాట. అలాగే ఏం తిందాం ఏం తిందాం అని చెప్పి tirupati నుంచి బయలుదేరినప్పటి నుంచి కరకంబాడి దాటిన తర్వాత లెఫ్ట్ సైడ్లో అయితే గ్రీన్ కలర్లో అయితే ఒక డాబా కనపడింది. ఆ డాబాలోకి వెళ్ళి రోటీ, ఆ నుంచి వచ్చేసి chicken curry, అలాగే ఎవరికి ఏం కావాలంటే కాజు కర్రీ అవన్నీ తెప్పించుకొని అయితే తినడం జరిగింది. మేమైతే ఇరవై రోటీలు అయితే లేపవతల పడేసినాము. ఈ రోటీలు అయిపోయిన తర్వాత కూడా మళ్ళీ రోటీలు తెచ్చిపెట్టినారు. నేనైతే రెండు రోటీలు పెట్టుకొని అది chicken curry అయితే వేసుకున్నాను అనమాట. ఆ రోటీ అట్ట తుంచి దాంట్లో ముక్కలు కలుపుకొని తింటుంటే నిజంగా సూపర్గా అంటే సూపర్గా అయితే ఉంది. మీరు ఎప్పుడైనా డాబాలో మీరు ఇట్లా రోటీ chicken curry తినింటే ఎలా ఉందో కామెంట్ చేయండి. అలాగే ఎవరైనా సరే tirupati నుంచి కరకంబాడి దాటిన తర్వాత లెఫ్ట్ సైడ్లో అయితే ఈ డాబా ఉంది. అలాగే డాబాలో రోటీ chicken curry అన్నీ తినిన తర్వాత అక్కడి నుంచి బయటికి వచ్చి ఒక స్టింగ్ అయితే ఫుల్ కూల్గా ఉంది. తాగితే కడుపు ఫుల్ అయితే నిండిపోయింది.